ఈరోజు ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో యావత్ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడబుడగ ప్రజానికల్లా తెలియజే మనవి ఏమనగా, అప్పీల్ ఏమనగా, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఒకసారి మీరు పునరావృతం చేసుకుంటే, ఆలోచిస్తే ఏ సంఘాలు న్యాయబద్ధంగా జాతికి న్యాయం చేస్తుందో అనేది ఒకసారి రివ్యూ చేసుకుంటే మీకు వాస్తవాలు వెలుగులోకి వస్తాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్లో వివిధ సంఘాలు ఏర్పాటు చేయడం సంతోషమైన విషయమే. కాబట్టి వివిధ సంఘాలు ఏర్పాటు చేసి జాతికి ఏదో న్యాయం చేస్తారు, జాతి ప్రయోజనాలు కాపాడుతారు. భవిష్యత్తులో ఎక్కడైనా ఏదైనా ఆపదలు జరిగినా, ఏమైనా యాక్సిడెంట్లు జరిగినా, లేదా ఎవరికైనా బా ఇబ్బందులు కలుగుతున్నా చట్టాల పరంగా అయితేనేమి, పోలీసుల పరంగా అయితేనేమి, గ్రామాల పరంగా అయితేనేమి, ఈ విధంగా సంఘాలు ఎక్కువ ఉండడం వలన ఒక్కరే ఉంటే అందరు వచ్చి న్యాయం చేయలేరు జాతికి. కాబట్టి వివిధ సంఘాలు ఉండడం వల్ల స్థానికంగా బలంగా ఉంటుంది. కాబట్టి వారు ఆదుకొని మన వాళ్ళకు ఒక కమిట్మెంట్ విధంగా ఒక ఐకమత్యంగా న్యాయం చేయడానికి ఉపయోగపడడానికి ఈ సంఘాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. కానీ ఆ విధంగా మన యొక్క సంఘాలు పనిచేయడం లేదనే బాధ, ఆవేదనతో మీ జాతి సేవకుడిగా, మీ జాతి చిన్నవాణిగా ఈ నిరంతరం తెలియజేసుకుంటున్నాను. ఎందుకు తెలియజేస్తున్నా ఈ వాస్త అంటే, దాదాపు ఇప్పటికీ నేను ఈ సంఘానికి వచ్చి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తుంది. ఇరవై అంటే రెండు వేల ఇరవై రెండు వేల సంవత్సరంలో నేను ఈ సంఘానికి పునాది వేసి నా చదువులను, విద్యను అన్ని వదులుకొని ఈ జాతిలో అట్టడుగున ఉన్న మన కులానికి న్యాయం చేయాలి, అందరూ సమానంగా ఎదుగుతున్నారు. ఇవాళ మన సోదరులైన మాల మాదిగ కమ్యూనిటీలు ఇంకా కింద స్థాయిలో ఉన్నటువంటి అన్ని కులాలు ఈ రోజు సమానంగా ఎదుగుతూ ఆత్మగౌరవం చాటుకుంటున్నారే, మన కులం ఎందుకు ఆత్మగౌరవం చాటుకోకూడదు? ఈ విధంగా సంచార జీవనం ద్వారా వివిధ వృత్తుల ద్వారా మనం పోతుంటే ఒక కళ్ళ ఒక కుల కమ్యూనిటీ లేకపోవడం వలన మనకు ఏ రిజర్వేషన్ లేకుండా, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక, సంక్షేమ పథకాలు లేక, ఇండ్లు లేక, పొలాలు లేక, భూములు లేక ఇబ్బందులు అవుతున్నాయి. ఇది ఎందుకు మనం చేయకూడదు అనే ఉండే దృఢ సంకల్పంతోనే నేను ఈ సంఘంలోకి పనిచేయడానికి రావడం జరిగింది. కానీ ఈ సంఘంలోకి పని చేయడానికి వచ్చినప్పుడు నేను గమనించింది ఏంటంటే, ఈ భిన్న విధానాలుగా సంఘాలు ఏర్పాటు చేసుకుంటూ తమ స్వార్థాలకు, స్వలాభాల గురించి తమ యొక్క ఎదుగుదలకే చేసుకుంటున్నారు. కానీ జాతికి న్యాయం చేసే విధంగా లేదే అని ఓ దేవుడా అని చింతిస్తున్నాను. ఆ విధంగా ఏమన్నా ప్రశ్నిస్తే వాస్తవాలు చూపించినా కూడా ఇంకా నేటి వరకు కూడా దాని వైపు ముగ్గు చూపించి మన వాళ్ళనైనా ఈ విధంగా తప్పు చేస్తున్నావు, సంఘాలు పెట్టుకోవడం కానీ జాతికి అన్యాయం చేస్తున్నావు అని చెప్పి నిలదీసే విధానం, ప్రశ్నించే తత్వం కూడా లేకపోతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడిప్పుడు మేల్కొని కొన్ని కోస్తా ప్రాంతంలో కూడా సంఘాలు, రెండు సంఘాలు ఉత్పన్నమైనవి. జేఏసీ అనేది, అదే కుల సేవా సంఘం అనేది ఏర్పాటైంది. సీరియల్ నెంబర్ తొమ్మిది అనేది హక్కుల పోరాట సమితి అనేది, సంక్షేమ సంఘం అనేది, ఈ విధంగా ఐదు సంఘాలు ఏర్పాటైనప్పుడు కూడా ఐదు సంఘాలలో ఏ సంఘాలు పనిచేస్తున్నదో ఒకసారి పునరావృతం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం నిరంతరం ఏ ఎలాంటి స్వార్థం లేకుండా దృఢ సంకల్పంతో జాతికి సేవ చేయడానికి, జాతి ప్రయోజనం కాపాడడానికి పనిచేస్తున్నాం అనేది వాస్తవం, సత్యం. ఒకటి కొన్ని కొన్ని ఉదాహరణలు మీకు తెలియజేసుకుంటాను. ఇంత కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా రెండు వేల ఇరవైలో బుడగ జంగాలకు బాలర హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. బుడగ జంగాల హాస్టల్ని ఏర్పాటు చేయడం జరిగింది నంద్యాలలో. అదేవిధంగా కోర్టులో చుట్టూ పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది కలుగుతున్నా కూడా కోర్టు హైకోర్టులో చేసి పిల్లలు కూడా చదువులకు వైపు మళ్లించడం జరిగింది. కానీ మరి అదేవిధంగా ఏ ఒక్క ముఖ్యమంత్రులు అన్ని పార్టీల అధినేతలను, ఈ పార్టీ ఆ పార్టీ కాదు, ఈ భారతదేశంలో అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ వెలిసినా ఆ పార్టీ అధినేతలను కలిసిన మన సమస్యలు వివరించాను, వివరించి న్యాయం చేసే విధంగా ముగ్గు చూపించాను. వారు కూడా బుడగ జంగాలకు అన్యాయం జరుగుతుంది, ఇది నా వాస్తవాన్ని తెలియజేసే విధంగా వాళ్ళ మైండ్ సెట్లో కూడా ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పోయిన ప్రభుత్వాలు కానీ ముఖ్యమంత్రులు కానీ వాళ్ళని కానీ నాకు ఏ సమయంలో సమయం వచ్చినా కూడా నేను జాతి ప్రయోజనాలు కాపాడడానికే, జాతి ముఖ్య జాతి యొక్క విషయాలను మాట్లాడడానికే ముఖ్యమంత్రులను అయితేనేమి, గవర్నమెంట్ సభలు అయితేనేమి, అదేవిధంగా రాజకీయ నాయకులను అయితేనేమి, ఎప్పుడు ఎక్కడ కలిసినా కూడా బుడగ జంగాలు జరుగుతున్న అన్యాయం పైన నిలదీస్తూ ప్రశ్నిస్తూ ఈ కొంచెం వైపు ఫైళ్ళు మూవ్ చేయించడానికి ముందుకు చేయడం జరిగింది. ఇది అందరూ మీ అందరికీ తెలిసిన సత్యమని కూడా తెలియజేసుకుంటున్నాను. ఆ కోణంలోనే మనకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోయినప్పుడు కూడా నేను చెప్పాను, అయ్యా ఇది రాష్ట్రపతి ఉత్తర్వుల్లో సవరణ జరిగేంత వరకు మనకు సర్టిఫికేట్లు ఇచ్చినా అవి చెల్లవు, అది చట్టబద్ధ విరుద్ధమవుతుంది. కాబట్టి గతంలో మనం చేసిన తప్పిదాలు ఏంటంటే రెండు వేల రెండు అమ్లిమెంట్ ఉన్నా కూడా మనకు సర్టిఫికేట్లు ఇచ్చారు ఈ రాష్ట్ర ప్రభుత్వము. కాబట్టి అవి ఇప్పుడు చెల్ల చెల్లకుండా ఉండయి, అవి కోర్టుకు దానికి మనం ఎవరు పోయినా కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మనకు ఒక దృఢ సంకల్పంగా న్యాయం చేసుకోవాలంటే రెండు వేల రెండు షెడ్యూల్ అమ్లిమెంట్ చట్టంలో ఓన్లీ తెలంగాణ ప్రాంతీయ జిల్లాలో మాత్రమే బుడగ జంగాలు ఉండరు అని దాంట్లో చూపించడం వల్లనే రాయలసీమ కోస్తాంధ్రలో లేనట్టు దానికి నిదర్శనం. కాబట్టి ఆ చట్టానికి లోబడే పని చేయాలా, ఆ చట్టానికి లోబడి పని చేయాలన్నప్పుడు ప్రభుత్వం మనకి ఇచ్చిన సర్టిఫికేట్లు చెల్లవు. ఇది అందరికీ తెలిసిన సత్యం అని కూడా బేడ బుడజం కుల ఆత్మగౌరవ పోరాట పుస్తకంలో కూడా రాశాము. అదేవిధంగా ఈ వాస్తవాలు చెప్పాను. అయ్యా ఈ రాష్ట్రంలో ఏవి ఒకవేళ ఏ కోణంలో ఆన్లైన్లో సర్టిఫికేట్లు ఇచ్చినా అవి చెల్లవు అనేది అది కూడా రుజువు అయిందా కాలేదా ఒకసారి పునరావృతం చేసుకోవడానికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత శిష్టాల ఇంత జటిలంగా ఉన్నప్పుడు ఇప్పుడు ఒకవేళ కేంద్రానికి పోయింది, రెండు వేల ఇరవై మూడులో కూడా మన కేంద్రం నుంచి పంపించినది మళ్ళీ రిటర్న్ వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో రిటర్న్ వచ్చింది, రెండు వేల ఇరవై మూడులో రిటర్న్ వచ్చింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో పంపించినది కేంద్రంలో ఓఆర్జేలో ఉంది అనేది కూడా చూపించాం. ఢిల్లీలో వాస్తవాలు కూడా వివరించాం. ఎన్నో సంఘాలు పోయినాయి, ఆ ఢిల్లీ యొక్క ఆర్జే మెట్లు కూడా ఎక్కలేకపోయినారు. ఇప్పటికి రెండు సార్లు అక్కడ మెట్లు ఎక్కి అక్కడ వాస్తవాలు తెలియజేసుకుని వచ్చినాం. కొన్ని కులాలు కూడా బలమైన కులాలు కూడా పోయినది కూడా రిటర్న్ వచ్చే విధానాలు కూడా మీరు వాట్సాప్ మాధ్యమాలు అయితేనే మీడియా ద్వారా అయితే తెలుస్తూనే ఉంది. మరి మన అల్పసంఖ్యాకులం, మన జనాభా కూడా గవర్నమెంట్ పరంగా చాలా తక్కువ ఉంది, దానికి లక్ష జనాభాకు లోపడే ఉన్నాము. వాస్తవం లేకపోతే మనం యా నలభై ఐదు వేల జనాభా మాత్రమే రెండు వేల ఇరవై మూడు రికార్డు ప్రకారము గవర్నమెంట్ సర్వే ప్రకారం కూడా ఉంది. మరి ఈ విధంగా జనాభా పరంగా మనం తక్కువ తక్కువ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం దృష్టిలో కూడా మనము చట్టంలో ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి ఇచ్చడానికి సర్టిఫికేట్లు చెల్లుబాటు కావు. ఇన్ని వాస్తవాలు తెలిసి సరే ఏదేమైనా ఎన్ని కష్టాలు ఉన్నా ఒకరికి మనం పోరాటం చేయాలి. వర్గీకరణ గౌరవం మందకృష్ణ మాదిగ గారు అన్నగారు చేశారు పోరాటం అంటే వర్గీకరణలో మాదిగలకు ఆల్రెడీ ఎస్సీ కులం సర్టిఫికేట్లు ఇచ్చారు. కానీ వాళ్ళు వర్గీకరణలో మా వాటా గురించి అని పోరాటం చేశారు. కానీ మన అది కాదు, మనకు ఆల్రెడీ సర్టిఫికేట్ లేవు, రిజర్వేషన్ లేదు.
ఏం లేదు. వాళ్ళు ఆకలి ఆకలి తీర్చుకుంటూ పోరాటం చేసినది ఎంఆర్పిఎస్ ఉద్యమం అయితే మనం ఆకలితో ఎలాంటి రిజర్వేషన్ లేకుండా ఆకలి నలిగిపోతూ చేస్తున్న పోరాటం మళ్ళీ ఇరవై ఐదేళ్ల నుంచి పోరాటం చేస్తుంటే ఎన్నో సంఘాలు వచ్చి ఈ రోజు చేస్తాం ఆ రోజు చేస్తామని చెప్పి తూతు మతాలు చేస్తూ గొప్పలు చెప్పి కూడా అది జీరో అయిన విషయాలు కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా వాళ్ళు వేరే కులాలు కలపకపోయిన వాస్తవాలను కూడా యథార్థాలను మనవాళ్ళు మన కమ్యూనిటీ వాళ్ళు తప్పు చేసినా నిలదీశాం. అదేవిధంగా ప్రభుత్వం అన్యాయం చేస్తున్నా విమర్శిస్తున్నాం, దానికి పోరాటం చేస్తున్నాం. అదేవిధంగా వాస్తవాలు కూడా మన కులాల్లో ఒక వర్గం వాళ్ళు అన్యాయం చేస్తున్న వాస్తవాలు మన కులాన్ని కాకుండా వేరే విధంగా చేస్తున్నారు. ఇది రేపు భవిష్యత్తులో మనం రిజర్వేషన్ సాధించుకున్నా కూడా నష్టపోతాం. ఏ కులానికి ఉన్నది ఏ రిజర్వేషన్ ఆ కులానికి సంబంధం, కానీ వేరే కులాలను చేర్చడానికి వీలు లేదు, అది చట్ట విరుద్ధము అని కూడా తెలియజేస్తే కూడా దాని వైపు కూడా ముగ్గు చూపించడం లేదు. వాళ్ళు ఇప్పటి వరకు కూడా దానికి కట్టుబడి ఉండి మేము వేరే కులాలు కలుపుకోం, ఒకవేళ పొరపాటు జరిగిందని దాన్ని విరమించుకుంటాం అనే మాట కూడా పళ్ళెత్తి మాట్లాడని విధానాలు ఉన్నాయి. కానీ అలాంటి వాళ్ళను కూడా మీరు స్వాగతిస్తున్నారంటే మూర్ఖులు కాదా మీరు అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా కొత్తగా ఏర్పడిన సంఘాలు కూడా ఈరోజు కొత్తగా ఏర్పాటు ఏర్పాటు చేసిన సంఘాలు కూడా పిలిస్తే అందరం కలిసి ఒక మూమెంట్ మీద తీసుకుందామంటే ఎవరి దారిలో వాళ్ళు పోతుంది. పదవుల గురించి ఆశిస్తున్నారు కానీ జాతి ప్రయోజనాలు కాపాడే విధంగా లేదనేది నాకు తెలిసిపోయింది. అందుకే మీకు వాళ్ళకి చెప్పాం. మరియు వాళ్ళు కూడా ఒకసారి మొన్ననే విజయవాడలో కమ్యూనిస్ట్ పార్టీలను పట్టుకొని ధర్నాలు చేపట్ట చేపట్టడం జరిగింది. ఈరోజు మీకు తెలియజేసుకుంటున్నాను, ఈరోజు మీకు మనవి చేసుకుంటున్నాను, దయచేసి మనది కేంద్రంలో ఉంది ఓఆర్జీలో ఓఆర్జీలో కదలికలు జరగాలంటే ప్రభుత్వం నుంచి ఎమ్మెల్యేల ద్వారా మేము ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం ద్వారా మేము ఒక అప్పీల్ చేశాం, అయ్యా ఎమ్మెల్యేల ద్వారా లెటర్లు తీసుకోండి, అది గళంగా ఒత్తిడి తీసుకొస్తే ఆ ప్రజాప్రతినిధులు సీఎం గారు మరొక్కసారి ఇంతమంది ఎమ్మెల్యేలు దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మాకు లెటర్లు ఇచ్చారు, కాబట్టి ఇది ప్రెజర్ ఎక్కువైంది, వీళ్ళకి న్యాయం జరగడం లేదు, నేను ఇచ్చిన రిపోర్టుని ఖచ్చితంగా మీరు న్యాయం చేయండి అని పంపడానికి బలంగా ఉంటుంది. ఈ రిపోర్ట్ అలా పోయినప్పుడు కూడా మనం ఒకవేళ వాళ్ళు పంపకపోయినా కూడా మనం ఆల్రెడీ కోర్టులో ఒకటి పెండింగ్ ఉంది, two three zero one nine by రెండు వేల రెండు రెండులో మేము వేసిన ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం తరఫున అయ్యా కేంద్రానికి అనుకున్న కోణంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్రం కానీ న్యాయం చేయాలని చెప్పి ఒక పిల్లు ఉంది హైకోర్టులో. ఆ పిల్లును కూడా మనం పునరావృతం చేసుకుని ఈ ఎవిడెన్స్లలో ఏదో మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు, గవర్నమెంట్కి పంపించారు. అయ్యా ఈ రోజు ఈ రోజు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్టిఫికేట్ లేక ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం స్పందన లేకుండా ఇబ్బంది పెట్టి ఎంతో మా జీవితాలు నాశనం అయిపోయినాయి. మరి ఇప్పుడు కేంద్రంలో కూడా పెండింగ్ పడుతుంది, న్యాయం చేయమని కోరడానికి ఒక బలంగా రిపోర్ట్ ఉంటుంది, ఏ కోణంలో బాగుంటుందని ఒక దీర్ఘకాలికంగా ఒక మేధావుల ద్వారా ఆలోచించి చెప్పిన వాయిస్ని సేకరించాలంటే సేకరించారు. కానీ ధర్నాలు చేయనీకపోతారు, లేదా అక్కడ ఏదో తాత్కాలికంగా మనకి ఎస్సీ ఎస్టీ బీసీ ఏం లేకున్నప్పుడు కనీసం ఓసీ కింద పెట్టి ఆ యొక్క బెనిఫిట్స్ పొందడానికి ఆ యొక్క ఆ ఓసీలలో ఉన్న ఇప్పుడు ఆన్లైన్ విషయం కాబట్టి ఓసీ కింద సర్టిఫికేట్లు ఇస్తే కదా ఈ ఆ సర్టిఫికేట్లో కూడా ఈడబ్ల్యూఎస్ కింద ఏదైనా కొన్ని బెనిఫిట్స్ పొందుతాయి. ఆ పోవడానికి కూడా ఉదాహరణ కూడా మీకు రుజువు చూపించింది ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం. ఓసీ కింద డిఎస్సిలో ఓసీ కింద పెట్టడం వల్ల పది మంది ఉద్యోగాలు ఇవాళ ఓసీ కింద ఓపెన్ కేటగిరీ కింద మన వాళ్ళు పొందారు. ఈ వాస్తవాలు తెలిసి అందులో ఆన్లైన్లో మన కులం ఉంటే ఇప్పుడు అడ్మిషన్లు అయితేనేమి అవి అయితేనేమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం అనుకున్న గమ్యం ఢిల్లీలో ఓ ఓఆర్జీలో కదిలించి ఓ పార్లమెంట్కి పంపించి పార్లమెంట్ ద్వారా రాష్ట్రపతికి పంపించి చట్టబద్ధ చేసుకుని కొత్త చట్టాన్ని మళ్ళీ ఇక్కడ వచ్చినాక బిల్లు పాస్ చేసుకుని అసెంబ్లీలో మళ్ళీ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన కొత్త జీవో ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి ఉంటుందని కూడా ఎన్నోసార్లు మీకు తెలియజేశాను. అయినా కూడా దాని మీద మబ్బలు పెట్టబెట్టి వివిధ రకాలుగా మీ స్వార్థాల గురించి న్యాయం అన్యాయం చేస్తారని తెలియజేసుకుంటూ ఏదేమైనా మీరు వేసే అడుగులు ఎన్ని సంఘాలు ఉన్నా మీకు అప్పీల్ చేస్తున్నా ఒకటే, దయచేసి మీరు చేసే కార్యక్రమాలు ఫలానా వ్యక్తి ఇచ్చిండు అంటే దాని సుదీర్ఘంగా ఉంటుంది, ఒక ఆలోచన పరంగా ఉంటుందని చెప్పండి. కానీ మీరు పోయి అధికారులకు మబ్బ పెడుతూ ఓసీ కింద పెట్టద్దండి, ఆన్లైన్లో పెట్టద్దండి, మాకు ఇప్పుడు ఎస్ఐ ఇవ్వాలా అని మబ్బ పెట్టడం వల్ల జీవితాలు నాశనం అవుతుంది. ఇప్పుడు వరకు కూడా దాదాపు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ప్రభుత్వం ఏర్పాటు అయినా కూడా మనం పంపించిన ఆన్లైన్లో ఒక మన కులం నమోదు చేసుకోలేకపోతున్నాం అంటే చాలా దుర్మార్గమైనది. మనలోనే ఒక ఐకమత్యం లేకపోవడం అనేది జరుగుతున్నది గమనించండి. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమం తీసుకున్న నిర్ణయం ఒక ఆలోచనగా, ఒక దీర్ఘకాలికంగా, ఒక భవిష్యత్తులో ఎలాంటి జాతికి అన్యాయం జరగకుండా తీసుకున్న నిర్ణయాలను కూడా మీరు ఒక్కసారి మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ కోణంలో మీరు ఆలోచించి మీరు చేసే స్టెప్ అన్ని కూడా జాతికి ఉపయోగపడే విధంగా వేయండి అని చెప్పి అప్పీల్ చేస్తున్నాను, మనవి చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ.